Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 14 సెప్టెంబరు 2025 ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, నటుడు చేసేది యాక్షన్ అంటే నటన. 1 నిలువు, అమర్కంటక్ పర్వతాల్లో పుట్టి అరేబియా సముద్రంలో కలిసే నది నర్మదా. 2 నిలువు, కన్ను నయనం. 10 అడ్డం, తగలబెట్టడం దహనం. 7 అడ్డం, కృష్ణుడి పెంపుడు తల్లి యశోద. 3 అడ్డం, రవిక కంచుకం. 3 నిలువు, కోట చుట్టూ రక్షణ కోసం తవ్వేది కందకం. కందకం. 12 అడ్డం, దేవకి సోదరుడు కంసుడు. 4 నిలువు, కుమారస్వామి కందుడు. 8 అడ్డం, తల దువ్వుకోవడానికి సాధనం దువ్వెన. 5 అడ్డం, అనుజ్ఞ అనుమతి ఆనతి. 5 నిలువు, గుర్తు చిహ్నం ఆనవాలు. 14 అడ్డం, కోతి వానరం.
6 నిలువు అంధకారం, తిమిరం. 9 అడ్డం శ్రేష్టం, ప్రశస్తం, మిన్న. మిహి. 9 అడ్డం శ్రేష్టం, ప్రశస్తం అంటే మిన్న, మిహి అని కూడా అనవచ్చు. మిన్న లేదా మిహి, మిహి అని కూడా అంటాము. మిన్న లేదా మిహి. మనం ఎక్కువగా యూజ్ చేసే పదం మిన్న. 15 నిలువు మంచానికి అల్లే నేతపట్టి, నవారు. 17 అడ్డం సన్మానితులకు భుజాల మీద కప్పేది, శాలువా. 22 అడ్డం కాంతి, వెలుగు, రువాణం. రువాణం. 18 నిలువు శరం, బాణం. 17 నిలువు పార్వతి, శాకంబరి. 26 అడ్డం నివాస స్థానం, విడిది, బస. 30 అడ్డం స్త్రీ, నారి. 30 నిలువు మహిళ, నాతి. 21 అడ్డం అగ్ని ఎరుపు రంగులో ఉండే గ్రహాన్ని గుర్తు చేస్తుంది, అంగారకం. 13 నిలువు గింగిరాలు తిరిగే వాయువు, సుడిగాలి. 11 నిలువు ఆంజనేయుడు, హనుమ.
19 అడ్డం. చివర సున్నా పెడితే కాలం అంటే సమయం అని, చివర సున్నా పెడితే కాలం అని. ఇక్కడ సమయ, సున్నా పెట్టమని అడగలేదు కాబట్టి సమయ. 20 నిలువు. తాజ్మహల్ సమీపంలో ఉన్న నది యమున. 19 నిలువు. నిరంతరం, ఎల్లప్పుడూ, సతతం. 27 అడ్డం. మారు మాట లేకుండా సై అనటం, బుర్ర కథలో వంత, తందాన తాన. తందాన తాన. 24 అడ్డం. డాష్ ముసి నవ్వు అంటే చిరునవ్వు, ముసి ముసి నవ్వు, ముసి ముసి నవ్వు, ముసి. 25 నిలువు. తారకాని తార, సితార. 32 అడ్డం. విష్ణుమూర్తి, రమాపతి. రమాపతి. 29 నిలువు. మసీదులో ముస్లింలు చేసేది నమాజు. 37 అడ్డం. శిరోజాలు, సిగ అంటే జుట్టు, జుట్టు. 33 నిలువు. చివర లేని పట్టు చీర. చివర అక్షరం తీసేస్తే పట్టు చీ అని వస్తుంది, పట్టు చీ. 42 అడ్డం. తిట్లు, దూషణలు, చీవాట్లు. 38 నిలువు. దోశలు, అట్లు. 38 అడ్డం. మామ భార్య, అత్త. 34 నిలువు. నూతన, కొత్త, కొత్త. 34 అడ్డం. ఆస్థానం, దర్బారు, ఉద్యోగం, కొలువు. 31 నిలువు. భార్య, ఆలు. 31 అడ్డం. ఆజ్ఞ, హుకుం.
ఆదేశం అని. ఆదేశం, ఆజ్ఞ అంటే ఆదేశం. 23 నిలువు శ్రీనివాసుడు, వాసుదేవుడు. శ్రీనివాసుడు అంటే ఇక్కడ వాసుదేవుడు. 43 నిలువు ఎడమ, వామ. సారీ, ఇక్కడ డూ పెట్టడం మర్చిపోయాను. వాసుదేవుడు. 39 అడ్డం తల తెగిన వేడుక. వేడుక అనే పదంలో ఫస్ట్ అక్షరం తీసేస్తే డుక. తల తెగిన అన్నారు కాబట్టి డుక. 40 నిలువు పటిక బెల్లం, కలకండ. 44 నిలువు రక్షణ, కావలి. రక్షణ అంటే ఇక్కడ కావలి. 47 అడ్డం స్వర్గం, దేవలోకం. దేవలోకం. 36 నిలువు శలభాలు, మిడుతలు. 35 అడ్డం సహనం, ఓరిమి. 28 నిలువు ఎవరికీ తెలియనివ్వకుండా దాచిపెట్టడం, దాపరికం. 41 అడ్డం ఉత్తరీయం, కండువా. 48 అడ్డం భార్యాభర్తలు, ఆలుమగలు. 46 నిలువు లత, తీగ. తీగ.
16 అడ్డం, అడ్డము 38తో సెంటు పరిమళం. అడ్డము 38 అత్త అని వచ్చింది. సెంటు అంటే అత్తరు, ఇక్కడ రు రు. 45 అడ్డం, అడ్డము 16తో చవి. అడ్డము 16 రు అని వచ్చింది. చవి అంటే రుచి, రుచి. 49 అడ్డం, అడ్డము 45తో మనస్సు. అడ్డము 45 చి అని వచ్చింది. మనస్సు అంటే చిత్తం. ఇక్కడ తాకు తావత్తు సున్నా, చిత్తం. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.